రవి ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువకుడు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న అతను టెక్నాలజీపై మంచి అవగాహన కలిగి ఉన్నా కొన్ని విషయాల్లో నిర్లక్ష్యం చేసేవాడు. ఒకరోజు అతనికి ఓ అక్రమంగా వచ్చిన ఎస్ఎంఎస్ సందేశం అందింది. మీ బ్యాంక్ అకౌంట్ కేవైసీ అప్డేట్ చేయకపోతే బ్లాక్ అవుతుంది. వెంటనే ఈ లింక్ క్లిక్ చేసి అప్డేట్ చేయండి. లింక్ ఓపెన్ చేసి అక్కడ తన A T M card number, PIN, C V V వివరాలు ఎంటర్ చేశాడు. రెండు నిమిషాల్లోనే అతని ఫోన్కు వరుసగా మూడు మూడు మెసేజ్లు వచ్చాయి. యాభై వేల రూపాయలు డెబిట్ అయింది, ముప్పై వేల రూపాయలు డెబిట్ అయింది, ఇరవై వేల రూపాయలు డెబిట్ అయింది. రవి షాక్ అయ్యాడు. తాను ఏమి చేయాలో అర్థంకాక భయంతో బ్యాంక్ కస్టమర్ కేర్కు కాల్ చేశాడు. కాని అప్పటికే ఆలస్యమైంది. సైబర్ క్రిమినల్స్ అతని బ్యాంక్ ఖాతా నుంచి మొత్తం ఒక లక్ష రూపాయలు తీసేశారు. అతను పోలీస్ స్టేషన్ వెళ్లి కంప్లైంట్ ఇచ్చినా అవి అంత తొందరగా తిరిగి రాకపోవడం కష్టమే. అతనికి తెలిసొచ్చింది, ఆ లింక్ ఫిషింగ్ వెబ్సైట్. అది అసలు బ్యాంక్ వెబ్సైట్ కాదు. ఎప్పుడూ గూగుల్లో అధికారిక వెబ్సైట్ని సెర్చ్ చేయాలి. ఫోన్కి వచ్చిన లింక్పై నమ్మకం పెట్టకూడదు. బ్యాంక్ ఎప్పుడూ ఓటీపీ లేకుండా డెబిట్ కార్డు వివరాలు అడగదు. Cyber Crime హెల్ప్ లైన్ పంతొమ్మిది వందల ముప్పైకి తక్షణమే కాల్ చేయాలి.